మా నుంచి ఏమి ఇబ్బంది లేదు. నువ్వు లేచిపోతానన్నా ఆ కుర్చీలో నిన్నే కూర్చోబెట్టాలనుకుంటున్నాం మేము ఐదేళ్ళు. సరే, నీ నీ పక్కన ఉన్నతో నీకు భయం ఉంటే ఓకే, సరే దాని కొరకే చేసుకుంటున్నట్టున్నావు ఫోన్ ట్యాపింగ్. మంత్రులది ఈ మంత్రుల ఫోన్ ట్యాపింగ్ చేసుకుంటున్నాం అని చెప్పి ఏడుస్తున్నారు. ఒక మంత్రి అయితే గడగడ వణుకుతున్నాడట పాపం, ఆయన నోట మాటే వస్తలేదట చెప్పుకుంటప్పుడు కూడా, ఎక్కెక్కి పడి ఏడుస్తున్నాడు విలేకరులు కలిస్తే. ఏం చేయాలి పోయి నీ ఏమన్నా మొత్తం రికార్డ్ చేసినట్టుండు, నేను చాలా మాట్లాడినా మాట్లాడకూడని అన్ని అని చెప్పి చెప్తున్నాడు ఆయన. ఫోనే మార్చేసిండట, ఇప్పుడు డబ్బా ఫోన్ పెట్టుకున్నాడు మళ్ళీ నిన్న మొన్న ఒక మంత్రి నీ భయానికి. ఓకే, వాళ్ళని చేసుకో, నీ ఇష్టం, నీ పదవిని కాపాడుకోవడం కొరకు నువ్వేం చేసుకుంటావు అనేది నీ ఇష్టం. కానీ ప్రజలుగా మా పరువు తీయకు, తెలంగాణ బిడ్డల పరువు తీయకు. నీ అద్భుతమైన నటన కౌశల్యంతో ఈ చెత్త మాటలు మాట్లాడకు, బంద్ చేసుకో.